ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 30వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈరోజు దినఫలాల ప్రకారం రెండు పెద్ద శుభవార్తలు మీరు వినబోతున్నారు. రహస్యంగా ఈ వీడియోను చూడండి. ఎటువంటి రెండు పెద్ద శుభవార్తలు ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఈ రోజు దినఫలాల ప్రకారం రిసీవ్ చేసుకోబోతున్నారు, అలాగే అంశాలు ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఎటువంటి ప్రతికూలతలు, ఎటువంటి అనుకూలతలు ఈ యొక్క రాశి వారికి, కన్యారాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామనేది మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలంకాప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. ఇక వీరు చాలా ఛాలెంజ్డ్గా తీసుకుంటారు జీవితాన్ని. జీవితం ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తారు. అనేక విజయాలను సాధిస్తారు. అలాగే వీరి జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఇక ఈరోజు దినఫలాలు ఈ వృషభ కన్యరాశి వ్యక్తులకి చూస్తే కనుక రెండు పెద్ద శుభవార్తలు మీకు రాబోతున్నాయి. ముఖ్యంగా చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కు సంబంధించిన అవకాశం కానీ, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించిన అవకాశం కానీ, ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి వార్త అనే చెప్పుకోవాలి. చాలా రకంగా మీ యొక్క అవకాశం కోసం మీరు ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నాలు ఇదివరకు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఈరోజు ఆ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలించబోతున్నాయి. మీరు అనుకున్నటువంటి అవకాశం మీ కాళ్ళ దగ్గరికి వచ్చే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల ప్రకారం మీకు గోచరించబోతున్నాయి. అలాగే కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళాలని కలలు కంటున్నారో, ఆ యొక్క ప్రయత్నాలు చేసే రిజల్ట్ కోసం ఎదురు చేస్తున్నారు, ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రోజు దానికి సంబంధించిన ఒక పెద్ద వార్తనైతే మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. చాలా కాలంగా విదేశాలకి వెళ్ళాలని అనుకుంటున్న వారు, వెళ్ళలేకపోతున్న వారికి ఈ రోజైతే ఆ కోరిక తీరే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎన్నోసార్లు ప్రయత్నాలు చేసి నిరాశ నిస్పృహలకు లోనయ్యారు. ఈ రోజైతే ఖచ్చితంగా మీ గత 2 సంవత్సరాలుగా ఉన్నటువంటి కోరిక అయితే నెరవేరుతుంది. ఇక ఈరోజు కొంత సవాళ్లతో కూడిన సమయం అని చెప్పుకోవాలి. మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినప్పటికీ వాటిని ఎదుర్కొంటారు. మీ కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అయితే మీకు లభిస్తుందని చెప్పుకోవాలి. అలాగే మీ యొక్క కన్యారాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అని అనుకుంటున్నారు, డబ్బు సమకూరటం లేదని నిరాశలో ఉన్నారు, అటువంటి వారి ముందుకు డబ్బు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఊహించని విధంగా ఏదో ఒక విధంగా డబ్బు సమకూరే అవకాశాలు కూడా ఈరోజు మీకు ఉన్నాయి. ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివ దేవారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసను పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలను చేయండి. మీరు అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి గనుక అనుసరిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక హనుమంతునికి ఒక పొడవాటి సాలువను సమర్పించండి. ఇక మీకు ఆర్థిక స్థితి అనుసరిస్తే కనుక పేద విద్యార్థిని విద్యార్థులకు, చదువు మీద ఆసక్తి ఉండి చదువుకోలేని పిల్లలకు మీకు సంబంధించింది కొంత దానం చేయండి. దాని ద్వారా మీరు పుణ్య ఫలితాన్ని పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.